Vidavaluru మండలం తుమ్మగుంట గ్రామంలో వెలసియున్న గురునాథ అయ్యప్ప స్వామికి గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 1000 మందికి పైగా అయ్యప్ప స్వాములు పాల్గొని వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారి పడిపూజ, భక్తి కీర్తనలతో భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారికి మకర జ్యోతి, వివిధ పరిమళ పుష్పాలతో పూజలు నిర్వహించారు. స్వామివారి గుడి ప్రాంగణం అయ్యప్ప భక్తి కీర్తనలతో కోలాహలంగా నెలకొనింది. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, అరవత్తూరు మాచవోలు రామస్వామి సోమయాజులు వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల నుండి మాలాధారణ చేసిన అయ్యప్ప స్వాములు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై అన్నప్రసాదాలను స్వీకరించారు.
ఓం స్వామి ఓం శరణు శరణమే శరణం. శరణమప్ప అయ్యప్ప, వందోమప్ప అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప, గురునాథ అయ్యప్ప, ఆనందవాస అయ్యప్ప, శ్రీ వరద అయ్యప్ప, హరిగిరీశ అయ్యప్ప. అభివృద్ధిలో కంటే లోకమంతా తెలియడానికి పట్టాల పట్టాభి గారు బాగా కృషి చేసిన వారి అబ్బాయి వచ్చినారు. అయ్యే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప. దీర్ఘము. అదేవిధంగా అయ్యా పదకొండు నిరంజన్ గారు, మాకు ఒకప్పుడు మా ఈవో గారు కూడా తెలియాలి, ఇప్పుడు వస్తాడు నిరంజన్ అని చెప్పి వారు స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, స్వామి శరణం, స్వామి మాల, స్వామి దీక్ష, స్వామి దీక్ష. ఓం స్వామి, ఓం స్వామి.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం కుంభం వేంచేసి ఉన్న శ్రీ గురునాథ స్వామి అయ్యప్ప స్వామి దేవస్థానం ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకంగా పూజలు ఏర్పాట్లు చాలా మంది సుమారుగా 2000 మంది అయ్యప్ప స్వామి భక్తులతో భజనలు ఏర్పాటు జరిగింది. తర్వాత అన్నదాన కార్యక్రమం శ్రీ కోవూరు శాసనసభ్యుల వారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శ్రీమతి ఎంపీ గారు వేమిరెడ్డి ఎంపీ గారు వారి సహకారంతో ఈరోజు ప్రసాదాల వితరణ కార్యక్రమం చాలా గొప్పగా సుమారు 2 నుంచి 3 వేల మందికి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మాచవోలు అగరత్తులు మాచవోలు శర్మ గారు, రామస్వామి శర్మ గారు వారు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు కూడా విరివిగా వచ్చారు. ఈరోజు కార్యక్రమం చాలా దిగ్విజయంగా మా అర్చక స్వాములు సమక్షంలో వాళ్ళు చాలా బాగా చేసి ఏర్పాటు చేసి
స్వామివారి దివ్య ఆశీస్సులు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి లక్ష పూజా కార్యక్రమాన్ని యువ గారి ఆధ్వర్యంలో చక్కగా కమిటీ మెంబర్లు, యువ గారు అందరూ కలిసి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. దీనికి మన ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, అదేవిధంగా దాతలుగా అనేక మంది భక్తులు, వారితో పాటు అరవత్తూరు రామస్వామి, మాచూరు రామస్వామి స్వామి వారి వంశస్థులు కూడా ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమానికి మనకు అంతా సహకరించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విరివిగా అయ్యప్ప భక్తులందరూ రావడం, పెద్ద భక్తులతో ఈ కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయంగా చూసి, ఎప్పుడు మనం విశేషం ఈ రోజు కార్తీక పౌర్ణమి లక్ష పూజ, దాంతో పాటు కార్తీక దీపాన్ని మనం విశేషంగా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ దీపం సుమారుగా మనం కార్తీక మాసం అయ్యే వరకు కూడా ప్రతిరోజు కూడా ఏదైనా వర్షాభావం వల్ల తప్పించి మిగతా రోజుల్లో ఆ దీపం ఈ మాసం అంతా వెలుగుతూ ఆ వెలుగుల్ని అందరి భక్తుల జీవితాల్లో వెలుగులు నింపేటువంటి దివ్యమైనటువంటి జ్యోతిగా ప్రసరించడం జరుగుతుంది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దాతృత్వంతో మనం ఈ దేవాలయాన్ని ఎంతో సుందరంగా పక్కుండేటువంటి ప్రాంతాన్ని అంతా సుందరంగా దిగ్విజయం చేసుకున్నాం. వారు ఇంకా కూడా ఈ దేవాలయాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి స్వామి వారికి దివ్యమైనటువంటి శక్తిని ప్రసాదించాలని చెప్పి వేడుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrasol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.